ఈ రోజు వరకు దేవాలయాలు అనగానే అదొక పుణ్యక్షేత్రము, ఆ స్థాన బలం ఏమిటి, స్థాన విశిష్టత ఏమిటి, ఆ దేవీ దేవతలు ఎవరు, ఆ కథలు ఏమిటి, దానికి సంబంధించిన చరిత్ర ఏంటి అనేది మనం మాట్లాడుకోవడం డివోషనల్ అంటే చాలా వరకు కూడా ఇలాంటి ప్రస్తావనే జరుగుతుంది. కానీ ఈరోజు దైవద్రోహం చేసిన వాళ్ళ గురించి కూడా ప్రస్తావన చేయాల్సిన అవసరం ఉంది అంటాను.
అవును.
రానున్న తరాలని అప్రమత్తం చేయాలి అంటాను. ప్రజెంట్గా ఉన్న వాళ్ళని కనీసం ఇప్పటికైనా మీరు పశ్చాత్తాపంతో బుద్ధి తెచ్చుకొని చంపలేసుకొని మా తప్పైందని ఇప్పటి నుంచైనా సరిగ్గా ఉండండి అని చెప్పే ప్రయత్నంలోనే భాగం. లేదంటే ఈరోజు ఒకటి కాదు రెండు కాదు అనేక అనేక ఆలయాలు, భూములు, వాటి ఆస్తులు అన్యాక్రాంతమైపోయి అల్లకల్లోలమైపోయి
మొన్న శివాలయం కూడా అది ఎక్కడన్నారు? ఓల్డ్ సిటీలోనే.
ఓల్డ్ సిటీలోనేనండి.
ఆ శివాలయం ఎక్కడుందన్నారు?
ఇది దీనానాథ్ మందిర్ అని మనకి అక్కడే శాలిబండ.
దీనానాథ్ మందిర్. దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు వాటి గురించి పూర్తి వివరాలన్నీ కూడా మనకి లభ్యమైనాయి.
అంతే. ఇప్పుడు మీకు ఎలా అంటే ఆ ఆలయం తీసుకుంటే కూడా ఇప్పుడు మీరు దీనానాథ్ ఆలయం ఏదైతే ఉందో శాలిబండలో మీకు పూర్తిగా అండి ఇప్పుడు చార్మినార్ దగ్గర యాకుత్పుర, బహదూర్పుర, నాంపల్లి, తర్వాత వచ్చేసి మీకు కార్వాను, ఈ అన్ని పరిసర ప్రాంతాలలో
హనుమాన్ టెంపుల్లో పూజలు జరుగుతున్నాయి కదా, మన అదే జరుగుతుంది.
మనం చేస్తున్నాం. ఈ అన్ని ప్రాంతాలు అవును అవును అన్నీ చెప్తాను.
అది కూడా మన మీరు తీసుకున్నటువంటి శోధనలో పరిశోధనలో భాగంగానే దాంట్లోనే.
ఐదు ఈ ఐదు ప్లేసెస్లో మీరు తీసుకుంటే అనేక అనేక మాన్యాలు ఈరోజు పూర్తిగా ఆలయ సంపద, పూర్తిగా ఆలయ సంపద. ఎవరైనా అన్ని మా సంపద ఉందంటే మనది ఐదు వేల సంవత్సరాల పైన ఉన్న చరిత్ర ఉంది. అంతెందుకు పాత బస్తీలోనే మనం చెప్పుకుంటున్న పాత బస్తీలో రెండు వేల సంవత్సరాల పైన మనం గుళ్ళు చూపిస్తున్నాం, అక్కడ పనిచేస్తున్నాం. మొన్న ఇప్పుడు గోపాలకృష్ణ ఆలయంలో నిర్జల నిరాహార దీక్ష చేశాను.
అవును,
ఎందుకంటే కొంత భూభాగం ఆలయానికి సంబంధించి కొంత భూభాగం వచ్చేసి అన్యమతస్తులు ఆక్రమించుకొని కట్టేస్తున్నారు. దీనికి కారణం ఎవరంటారు? ఈరోజు మన దగ్గర పేపర్ ఉంది, డాక్యుమెంట్ ఉంది, అన్నీ తెచ్చాము, కోర్టు కేసు పేపర్లు ఉన్నాయి, అన్నీ కూడా ఏంటంటే డిపార్ట్మెంట్ కూడా ఓన్ చేసుకోవాలి కదా. ఇది మనది, మనం ఏమంటున్నాం, ఇది మనది, తీసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు మీ ఇంటిని మీరు సంరక్షించుకుంటారా, పక్కింటి వాళ్ళు సంరక్షిస్తారా?
అంతేగా మన ధర్మాన్ని గురించి మనమే సంరక్షించుకోవాల్సిన.
మనకంటూ ఒక దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉంది. వాళ్ళు చేయాల్సింది ఏమిటి? వాళ్ళది గుడికి సంబంధించిన ఆస్తులు ఏమిటి, గుళ్ళకి ఎంతెంత ఆస్తులు ఉన్నాయి? ఒకప్పుడు ఎందుకు ఇచ్చారండి? ఒక సెల్ఫ్ సఫిషియెంట్గా గుడి ఆధారితంగానే ప్రతిదీ జరిగేది, గుడి ఆధారంగానే ప్రతి కార్యక్రమం జరిగేది. ఈరోజు మేము ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం, మన గుడి మన బలం. గుడి కేంద్రంగానే ఒకప్పుడు మనకి ప్రతిదీ అంటే ఇప్పుడు అగ్రికల్చర్ దగ్గర నుంచి ఇప్పుడు ఏదైనా పంట వచ్చింది, పంట తీసుకొచ్చి స్వామివారికి అర్పించి అక్కడ గుడి కేంద్రంగా జరిగేది.
అవును.
సోషల్ జస్టిస్ కావాలి, న్యాయం కావాలి. ఆ పంచాయతీ కూడా ఏం ఎక్కడ జరిగేది, ఏమైనా తీర్పు చెప్పాలంటే గుళ్ళో అబద్ధం చెప్పొద్దు, దేవుడి మీద ఒట్టేసి నిజమా అబద్ధం చెప్పు అని, ఏమైనా పేచీలు ఉంటే కూడా, లావాదేవీలు ఉంటే కూడా గుడి సమక్షంగానే ఒక జస్టిస్కి నిలయమైన ఒక ఆలయంలోనే ధర్మ అక్కడ ధర్మంగా ప్రభువు అంటే అక్కడ దా స్వామివారు ఉన్నారు, అబద్ధం చెప్పొద్దు అని ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్, ఒక మోరల్ పోలీసింగ్, ఇవన్నీ కూడా గుడి కేంద్రంగానే భయంతోనో భక్తితోనో చెప్పేసేవాళ్ళు. సో ఇంకొకటి ఈక్వాలిటీ, అంటే ఒక సోషల్ ఇంక్లూజన్ గురించి మనం మాట్లాడితే అన్నిటికీ అతీతంగా ప్రతిదీ అంటే ఎటువంటి కుల భేదాలు లేకుండా అందరూ సమానమే, పరమాత్ముడు అందరికీ సమానంగానే క్రియేట్ చేశాడు, మనమంతా ఒకటే అని చాటి చెప్పే ఒక అద్భుతమైన వేదిక, ఒక దివ్యమైన వేదిక అది ఆలయం. అలాంటి ప్లాట్ఫామ్. ఒకప్పుడు మీరు చూడండి గుళ్ళల్లో ప్రతి కులాన్ని వాళ్ళు ఉండేవాళ్ళు, అందుకే ఒక సోషల్ ఇంక్లూజన్తో గుళ్ళు ఉండేవి. ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండేవారు కాదు. అంటే ఒకరి మీద ఒకరి ఒకరు ఆధారపడే వ్యవస్థ గుడి నుంచే మొదలైంది. అర్చకుడు దగ్గర నుంచి అన్ని కులాలు, కుమ్మరి వాళ్ళు, అన్నీ ఇప్పుడు నృత్యం చేయడానికి ఒకళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు ఒక కులం వాళ్ళు ఉండేవాళ్ళు, నా స్వామివారికి సంగీతానికి ఒకళ్ళు ఉండేవాళ్ళు, ఊరేగింపుకు ఒకళ్ళు ఉండేవాళ్ళు, భజన చేయడానికి ఒకళ్ళు ఉండేవాళ్ళు, నైవేద్యం చేయడానికి ఒకళ్ళు ఉండేవాళ్ళు, దానికి కావాల్సిన సామాగ్రి తేయడానికి ఒకళ్ళు ఉండేవాళ్ళు, పంట పండించేందుకు ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఇలా ప్రతి ఒక్కరూ, ఒక్క మనిషి అన్ని చేశాడు కదా, ఇలా ప్రతి ఒక్కరిని కలుపుకొని ఏర్పాటు చేసే ఒక వ్యవస్థ ఆలయం. ఎంత వైభవంగా ఉండేది గుడి అంటే. మనం చెప్తాం కదా, షోడశోపచార పూజలు చేస్తూ ఉంటాం కదా, అవన్నీ అందులో ఏమేమి ఉంటాయండి?
అవును. అంతే కదా! ఇప్పుడు మీరున్నారు, రండి కూర్చోండి, కాళ్ళు కడుక్కుంటారా, మంచినీళ్ళు ఇస్తారా అంటే అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ప్రతిదీ కూడా.
ప్రతిదీ గుళ్ళో స్వామివారికి చేయడానికి అందరూ కలిసి చేసేవాళ్ళు. స్వామివారికి చేసే నిత్య కైంకర్యాల దగ్గర నుంచి ప్రతి కార్యక్రమం కూడా ఆ ఊర్లో ఉన్న అందరూ, వాళ్ళు కులాలతో విడిపోలేదు ఎప్పుడు. స్కిల్స్ అంటాం, అనేక అనేక నైపుణ్యం ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గరకు వచ్చి ఆ నైపుణ్యంతో భగవంతుడికి సేవ చేసేవాళ్ళు. ఈరోజు మనం కులాల పేరిట విడగొట్టి ఈరోజు మన సమాజాన్ని మనమే విచ్ఛిన్నం చేసుకుంటున్నాం దురదృష్టవశాత్తు. కానీ ఆ రోజు అనేక అనేక వర్గాల వాళ్ళు స్కిల్డ్, ఏదైతే అనేక స్కిల్స్ ఉన్నాయో భగవంతుడిని ఆరాధించడానికి, నాకు నాకే డ్యాన్సు, నాకే మ్యూజిక్, నాకే పూజలు, నాకే అర్చన అన్నీ రావు కదా. ఒకళ్ళొకళ్ళు ఒక్కొక్క స్కిల్ ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా ఆ స్కిల్స్ అన్నీ కూడా భగవంతుడు ఇచ్చిన ఆ ఒక నైపుణ్యాన్ని భగవంతుడి సేవలో అర్పించడానికి వీళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు.
సో ఆ సోషల్ ఇంక్లూజన్ అనేది గుడితో జరిగింది. అప్పట్లో బ్రిటిష్ వారు అదే అన్నారు, భారతీయుల్ని విడగొట్టడం ఎలా అంటే భారతీయ సంస్కృతి అంత గొప్పది అని. మరి సంస్కృతికి నిలయమైనది ఏది అంటే అది ఆలయం. మన సంస్కృతి సాంప్రదాయానికి చిహ్నాలు, మన సంస్కృతి సాంప్రదాయానికి ఒక వెన్నుముక్క, మన సంస్కృతి సాంప్రదాయానికి పూర్తిగా కూడా బాటలు వేసింది మన ఆలయాలు. అలాంటి ఆలయాలు కొల్లగొడితే భారతీయ సంస్కృతి విచ్ఛిన్నం అవడం చాలా సులభం అని ఒక, ఎందుకంటే ప్రతి ఒక్కరిని దగ్గర చేసేది, దరి దరి చేసుకునేది, ప్రతి ఒక్కరిని ఒక దగ్గరికి తీసుకొచ్చింది ఆలయం మాత్రమే. సో ఆల
లయము లేనటువంటిదే ఆలయము అని.
మరి అలాంటి ఆలయాన్ని విచ్ఛిన్న, అందుకే ఎందుకండి ఇంతమంది దండయాత్రలు చేస్తే, అనేక అనేక మంది ఫారిన్ ఇన్వేషన్స్ భారత్ మీద జరిగినప్పుడు, భారతదేశం మీద జరిగినప్పుడు వాళ్ళు ఫస్ట్ చేసింది ఏంటి చెప్పండి? భారతదేశంలో ఉన్న ఆలయాలు ధ్వంసం చేయడం. చాలామంది ఏమంటారు, అక్కడ బంగారం నిధులు ఉంటాయి, వాళ్ళు అందుకే ధ్వంసం చేశారు. అది కొంత పర్సెంట్ అవ్వచ్చు, కొంత పర్సెంట్, కానీ అన్నిటికంటే పెద్ద నిధి మన ఆలయ ఆలయ సంపద ఏంటంటే మన సంస్కృతి. నిధులు నిక్షేప అవన్నీ వేరు, అది ఒక పార్ట్. కానీ అన్నిటికంటే గొప్ప నిధి ఏంటి అంటే మన సంస్కృతి. ఆ సంస్కృతికి ఒక పెద్దపీట వేసింది మన సంస్కృతి నిక్షిప్తమై ఉంది మన ఆలయంలో.
అంతే
అందుకే వాళ్ళు ఆలయాన్ని కొల్లగొట్టారు.
టార్గెట్ చేశారు.
ఎస్, సరే, వాళ్ళు కొల్లగొట్టారు, వాళ్ళు అన్యమతస్థులు, వాళ్ళకి నమ్మకం లేదు, వాళ్ళు కొల్లగొట్టారు, అయిపోయింది గతం చరిత్ర. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? మనకి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? ఎందుకు ఆలయం మీద, ఆలయ పరిరక్షణ మీద, ఆలయానికి ఉన్న ఇంపార్టెన్స్ కొన్ని దశ కొన్ని శతాబ్దాలుగా మన మీద దాడి చేసి ధ్వంసం చేశారు ఆలయాలను ఎందుకు తెలుసుకోపోయారు? ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? వాళ్ళు చేసిన పని వీళ్ళు ఈరోజు సైలెంట్గా చేస్తున్నారు. వాళ్ళకి మనకి తేడా ఏముంది? వాడికి నమ్మకం లేదు, వాడికి మన మన యొక్క సంస్కృతి మీద నమ్మకం లేదు, ఎటువంటి ఆలోచన లేదు, మన స్ట్రెంగ్త్ అది అని తెలుసుకుని వాడు కొల్లగొట్టాడు. మరి మనము మన స్వాతంత్రం వచ్చాక మనం ఎందుకు కొల్లగొట్టడానికి ఇంకా ఆస్కారం ఇస్తున్నాం? మనమే ఎందుకు చేస్తున్నాం? మన మౌనం కూడా చేయడమే. అయ్యో నేను ఎక్కడ చేశానండి, మీరు ఇలాంటి అభాండం వేస్తారు ఏంటి అంటే, మీరు నిశ్శబ్దంగా ఉంటే కూడా మీరు అందులో బజ మౌనం అంగీకారం అనొచ్చు, లేకపోతే మీ మౌనము కూడా పక్కన వాడిని ప్రేరేపించినట్టే కదా.
మౌనం అంగీకారం.
చేస్తున్న వాడిని, తప్పు చేస్తున్న వాడిని నువ్వు మీరు మీరు మనం ప్రశ్నించలేనప్పుడు, మనం అడగనప్పుడు మనం వాడిని వాడి చేతి ఇచ్చినట్టే కదా.